హాస్టల్ను సందర్శించిన ఓ బిసి వైస్ చైర్మన్ హారిక నాయుడు. ఖమ్మం భద్రాచలం జిల్లా అశ్వరావుపేట మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ హాస్టల్ను తెలంగాణ ఓబిసి వైస్ చైర్మన్ హారిక నాయుడు సందర్శించారు. వంట రూములను, భోజనశాల రూములను పరిశీలించారు. తదనంతరం ఆమె పిల్లలతో హాస్టల్లోని వసతులు, నీటి సమస్య, భోజనం ఎలా ఉన్నవి అడిగి తెలుసుకున్నారు. ఒకవేళ మీకు ఇబ్బందులు కలిగినచో మీరు ధైర్యంగా నాతో మాట్లాడవచ్చునని నా సెల్ నెంబరు మీకు ఇస్తున్నాను, రాసుకోండి అని బ్లాక్ బోర్డుపై ఆమె సెల్ నెంబరు వ్రాశారు. స్కూల్ ప్రిన్సిపల్, టీచర్లతో మాట్లాడుతూ నూటికి 100% ఉత్తీర్ణత సాధించేలా పిల్లలకు మంచిగా పాటలు చెప్పాలని, పిల్లలను మంచి అభివృద్ధి బాటలో నడపాలని ఆమె సూచనలు ఇచ్చారు. తదనంతరం పిల్లలతో కలిసి ఆమె భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్, టీచర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరి.
పరంగా హాస్టల్ స్టడీ ఏమైనా అన్నా, ఏదైనా ఇబ్బంది ఉన్నా చెప్పండి, భయపడద్దు. దేనికైనా గుర్తు చేసుకోండి. నా పేరేంటి గుర్తుంచుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి, ఓకేనా? బాగా చదువుకోవాలి మీరందరూ, మంచి మార్క్స్ తెచ్చుకోవాలి.
మేడంకి salute clap.
Left కట్టు, రైట్ కట్టు, హారిక మేడంకి సెల్యూట్ కట్టు. 1 2 3. లెఫ్ట్ కట్టు, రైట్ కట్టు, హారిక మేడంకి సెల్యూట్ కట్టు. 1 2 3. లెఫ్ట్ కట్టు, రైట్ కట్టు, హారిక మేడంకి సెల్యూట్ కట్టు. 1 2 3.
Super clap.
1 2 3 super. 1 2 3 super. 1 2 3 super. నిజంగా సూపర్.